ఓం గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో ఈ గురువారం నాడు అసలు సాయిబాబా ఎవరు, ఎక్కడి నుండి వచ్చి షిర్డీ చేరారు, ఈ గురువారం నాడు గురువు యొక్క గొప్పతనం గురించి ఒక చిన్న కథ రూపంలో విని తెలుసుకుందాం. పత్రి అనే గ్రామంలో ప్రభవించారని, బాల్యంలోనే ఒక ఫకీరుకు అప్పగించబడినారని, కొంతకాలం తర్వాత సేలు గ్రామంలోని వెంకూస అనే సద్గురువును కలిసి వారి సహచర్యం వలన సమస్త శక్తులను పొంది షిరిడీ గ్రామంలో ఆయన చరణం మోపారని ఒకానొక కథ ప్రచారంలో ఉంది. ఈ కథను మొట్టమొదటిసారిగా ప్రకటించిన వాడు మహారాష్ట్రలోని ప్రముఖ హరిదాసు శ్రీ సాయిలీలా ప్రచారకుడు అయిన దాసగనుడే కావడం వలన అనేకానేక మంది దానిని విశ్వసించక తప్పలేదు. ఆ విశ్వాసంతోటే పత్రిగ్రామ సముద్భతం వంటి అష్టకాలు వగైరా రచింపబడినాయి. కానీ కొన్ని కొన్ని సందర్భాలలో శ్రీ సాయిబాబా నేను సేతా నుంచి షిరిడీ వచ్చాను, నా గురువు పేరు వెంకూస అని తనతో చెప్పిన ముక్కలను బట్టి శ్రీ సాయి జన్మ రహస్యగాథను తానే స్వయంగా కల్పించానని, ఇది కట్టుకతే తప్ప యథార్థమనేందుకు ఏ విధమైన ఆధారాలు లేవని అదే దాసగణు అంగీకరించడం జరిగిందని గురుస్థానీయులైన శ్రీ ఎక్కిరాల భరద్వాజ గారు తమ రచనలలో బాహుటంగా ప్రకటించారు. అదిగాక బాబా సాయి శరణానందంతో తన గురువు పేరు రోషన్ షా అని హెచ్వి సారేతో ఏదో షా అని చెప్పారట. ఏది ఏమైనా ఒక విషయాన్ని చెప్పిన వాడే తాను చెప్పింది అబద్ధమని, కల్పన అని ఒప్పుకుంటుంటే ఇక దానిని నమ్మేవారెవరూ ఉండరు కదా. కానీ ఈ ఆలోచనలన్నింటినీ పూర్వవాదం చేసే ఒకానొక వినూత్న ఉదంతం ఇటీవలనే జరిగింది. కేవలం భారతదేశంలోనే కాక అఖిల ప్రపంచంలోనూ కూడా భగవాన్గా ఆరాధించబడుతున్న శ్రీ పుట్టపర్తి సా సత్యసాయి బాబా శ్రీ షిరిడీ సాయి జన్మను గురించి ఒక అద్భుతమైన విషయాన్ని వెల్లువరిచారు. నైజాం రాష్ట్రంలో మారుమూలనున్న కుగ్రామం పత్రి. ఆ పత్రి గ్రామంలో గంగా బావుడ్యుడు దేవిగిరియమ్మ అనే దంపతులుండేవారు. దేవిగిరియమ్మ గౌరీ భక్తురాలు, ఆమె భర్త ఈశ్వర భక్తుడు. ఈ దంపతులిద్దరూ పార్వతీ పరమేశ్వరుల పూజను నిరంతరం చేస్తూనే ఉండేవారు. దేవిగిరియమ్మ భర్త గంగాభవాడ్యుడు పడవల నడుపుకుంటూ తను జీవనయాత్రను గడుపుతూ ఉండేవాడు. వర్షాకాలమగుట చేత గంగ ఉప్పొంగుట చేత గట్టున పడవలు కొట్టుకొని పోతాయేమో అని భార్యతో చెప్పి ఆనాటి రాత్రికి ఇంటికి రాకుండా పడవలను భద్రంగా చూసుకుంటానని చెప్పినాడు. భర్త కోరిక ప్రకారం ఏడు గంటలకే అతనికి భోజనం పెట్టి పంపించి తాను కూడా ఏడు గంటలకే భుజించింది. తొమ్మిది గంటల సమయమందు తలుపు కొట్టిన శబ్దం విని తన భర్త తిరిగి వచ్చా వచ్చినాడేమో అని ఆతృతతో తాను పోయి తలుపు తెరిచింది దేవగిరి అమ్మ. ఇక ఎవరో ఒక వృద్ధుడు లోపల ప్రవేశించాడు. అమ్మా, బయట చలి చాలా తీవ్రంగా ఉంది, లోపల నాకు కాస్త పడుకునేందుకు చోటు ఇవ్వమని అడిగాడు. ఆమె చాలా ఉత్తమురాలు కనుకనే వరండా లోపలికి పరుపు తెచ్చి ఇచ్చి అక్కడ పడుకోమని చెప్పి ఆమె తన తలుపును వేసుకుని లోపలికి వెళ్ళిపోయింది. కొంతసేపు అయ్యిందో లేదో తిరిగి ఆ వృద్ధుడు తలుపు తట్టాడు. ఆమె తిరిగి తలుపులు తెరిచింది. అమ్మా, నాకు చాలా ఆకలిగా ఉంటున్నది, ఇంత అన్నం పెట్టు అన్నాడు. ఆమె ఇంటిలో వెతికి కొంచెం పిండిని పెరుగులో కలిపి ఇచ్చింది. తిరిగి ఆమె తలుపులు వేసుకుని లోపలికి వెళ్ళింది. ఆ వృద్ధుడు ఆమెతో, తల్లి, నాకు కాళ్ళు నొప్పులుగా ఉంటున్నాయి, కొంచెం ఒత్తుతావా అన్నాడు. ఈ మాటలు వినగానే ఆమె లోపలికి పోయి పూజగదిలో కూర్చుని, తల్లి, ఏమిటమ్మా ఈ పరీక్ష నాకు? ఈ సమయంలో నేనేం చేసేది? అతని సేవ చేసేదా లేక అతనికి విరుద్ధంగా ఉండేదా అని చాలా బాధపడుతూ అటువంటి పరిస్థితిని తప్పించుకుని ఎందుకు ఈ పరిస్థితిని కల్పించావని పార్వతీదేవిని వేడుకుంది. ఆమె ఏదో ఆలోచిస్తూ ఉంటుంటే మళ్ళీ తలుపు తట్టినట్టు శబ్దమయ్యింది. కానీ ఈసారి మాత్రం వెనుక తలుపు నుండి ఒక స్త్రీ వచ్చింది. అమ్మా, ఒక ముసలాయనకు సేవ చేయాలట గదా, ఎవరికి సేవలు చేయాలి అని పలికింది. తాను ప్రార్థించిన తన పార్వతీదేవియే ఈ వచ్చిన స్త్రీని పంపిందని చాలా ఆనందాన్ని పొంది ఆ వచ్చిన స్త్రీని వృద్ధుని సేవ నిమిత్తమై వరండాలోకి పంపించి ఆమె తలుపులు వేసుకుంది. అక్కడికి వచ్చిన ముసలాయన, ఇప్పుడు వచ్చిన స్త్రీ శివపార్వతులు. వీరిద్దరూ ఒకరితో ఒకరు ఈ విధంగా మాట్లాడుకోవడం జరిగింది. పార్వతీ, ఆమె మనోభిష్టమును నెరవేర్చు అని ఈశ్వరుడు చెప్పాడు. వెంటనే పార్వతి ఈశ్వరుని అడిగింది, మీరు పరమేశ్వరులు కదా, మీరే అనుగ్రహించండి. వెంటనే ఈశ్వరుడు, నేను ఈమెను పరీక్షించడం కోసం వచ్చిన వాడును, నీవు ఆమె ప్రార్థన విని వచ్చిన దానువు కనుక నీవే ఆ వరాలు అందించు అన్నాడు. తిరిగి తలుపు తట్టిన శబ్దం విని ఆ స్త్రీ ఉంది కదా అని ఆమె ధైర్యంతో తలుపు తెరిచింది. వారిద్దరూ పార్వతీ పరమేశ్వరుల రూపాల్ని ధరించి దర్శనమిచ్చారు. దేవగిరియమ్మ ఈ ఆనందాన్ని భరించలేకపోయి అమితమైన సంతోషంతో వారి పాదాలపైన పడింది. అప్పుడు పార్వతి ఇలా ఆశీర్వదించింది, వంశోద్ధారకుడైన ఒక కుమారుడిని కన్యాదానం చేయుటకు ఒక కుమార్తెను నీకు అనుగ్రహిస్తున్నాను అని చెప్పింది. దేవగిరియమ్మ వెంటనే ఈశ్వరుని పాదాలపై పడింది. అమ్మా, నీ భక్తికి సంతోషించాను. ఏ మూడవ గర్భంలో నేను వచ్చి పుడతాను అని దీవించాడు ఈశ్వరుడు. ఈ విధంగా నమస్కారం చేసి లేచి చూసేటప్పటికి ఆ ఇద్దరు అదృశ్యులయ్యారు. తెల్లవారేటప్పటికీ ఆమె భర్త ఇంటికి వచ్చాడు. రాత్రి జరిగినదంతా ఆమె పూసగుచ్చినట్లు చెప్పింది. ఆమె చెప్పిన మాటల్లో ఆయనకు నమ్మకం కలగకపోవుట చేత దేవగిరి అమ్మ, ఏమిటి నీకు పిచ్చి ఏదో కల వచ్చినట్టుంది కాబోలు, పార్వతీ ఏమిటి, పరమేశ్వరుడేమిటి అని ఈ విధముగా ఆమెను హేళన చేసుకుంటూ వచ్చాడు. అతనికి నమ్మకం కలగలేదు. కొంతకాలం గడిచిన తర్వాత దేవగిరి అమ్మ గర్భం ధరించింది. అనుకున్న విధంగానే కుమారుడు పుట్టాడు. ఇంకొక సంవత్సరమైన తర్వాత కుమార్తె పుట్టడం జరిగింది. తన భార్య చెప్పిన ఈ రెండు విషయాలు ప్రత్యక్షంగా నిరూపణ కావడం చేత నిజంగా పార్వతీ పరమేశ్వరులు ఆమెకు దర్శనమిచ్చారని విశ్వాసాన్ని పొందాడు. నీకు ఈ ప్రాప్తి సంభవించింది, నాకు ఆ ప్రాప్తి లభించలేదు అని గంగాభవాడ్యుడు తన భార్యతో అన్నాడు. తన భార్య వల్లే తాను కూడా పార్వతీ పరమేశ్వరులను ప్రత్యక్షం చేసుకోవాలన్న కోరిక, దీక్ష కలిగింది. ఆ తర్వాత ఈమెకు మూడవ గర్భం ప్రారంభమైంది. ఈ దృశ్యాన్ని కూడా నిదర్శనంగా గమనించుట వలన ఇతని మనసు మాయ నుండి విడిపడి చాలా చాలా మార్పు చెందుతూ వచ్చింది. ఎప్పుడెప్పుడు ఇల్లు విడిచిపెట్టి పోవాలి, ఎప్పుడు తపస్సు చేయాలి, ఎప్పుడు పార్వతీ పరమేశ్వరులను ప్రత్యక్షం చేసుకోవాలి అనే ఆలోచన అందుచేత అతడు దానికోసం దీక్ష పట్టాడు. ఈమెకు నవమాసాలు నిండిపోయాయి. ఆ సమయమందే నేను అరణ్యాలకు వెళ్ళిపోతాను అని భార్యతో చెప్పాడు. దేవగిరియమ్మ కూడా భర్త వెంట బయలుదేరింది. కొంత దూరం పోగానే ఈమెకు ప్రసవ వేదన ఎక్కువయ్యింది. ఆ మార్గ మధ్యమంలోనే ఇరవై ఎనిమిదవ తారీఖున తొమ్మిదవ నెల పద్దెనిమిది వందల ముప్పై ఐదవ సంవత్సరంలో ప్రసవించింది. ఆ బిడ్డయే శ్రీ సాయిబాబా. తన బిడ్డను చీర గుడ్డ మీద పడుకోబెట్టి ఆ దారి మధ్యలోనే పెట్టి ఈమె కూడా భర్త వెంటనే వెళ్ళిపోయింది. కనుకనే ఈ పిల్లవానికి తల్లి ఎవరు, తండ్రి ఎవరు అనేది ఎవరికీ తెలియదు. ఆనాడు ఈ బిడ్డ ఒక ఫకీరుకు కనిపించుట చేత ఆ ఫకీరు ఆ పసిబిడ్డను తెచ్చుకున్నాడు. సుమారు నాలుగు సంవత్సరాల పాటు పద్దెనిమిది వందల ముప్పై తొమ్మిది దాకా ఆ పసిబిడ్డడు ఫకీరు ఇంటనే పెరిగాడు. కానీ నాలుగవ ఏట పద్దెనిమిది వందల ముప్పై తొమ్మిదిలో ఆ ఫకీరు చనిపోయాడు. ఏకాకి అయిన ఆ ఫకీరు భార్య ఈ పిల్లవాడిని మాత్రం ఎంతో ప్రేమగా పెంచుకోసాగింది. అయితే అప్పటికే ఈ కుర్రవాడి చేష్టల వలన గ్రామంలో హిందూ ముస్లిం కలహాలు మరింత ప్రజ్వరిల్లే పరిస్థితి ఏర్పడింది. ఆ అనాథ బాబు హిందూ దేవాలయాలకు వెళ్ళి మహమ్మద్ ప్రవక్త గురించి ప్రవచించేవాడు. మై అల్లాహు, నేనే దేవుణ్ణి అనేవాడు. ఒక్కొక్కసారి అల్లా మాలిక్, దైవమే సర్వాధికారి అనేవాడు. అనంతరం మసీదులోకి వెళ్ళి రాముడే అల్లా, శివుడే దేవుడు అని వెర్రికేకలు వేసేవాడు. హిందువుల ఇంట బుట్టి ఫకీరు ఇంట పెరిగిన ఈ కుర్రవాణ్ణి ఎవరూ ఏమీ అనలేక పెంపుడు తల్లి అయిన ఫకీరు భార్యకు ఫిర్యాదు చేశారు. ఆ బిడ్డను దారిలో పెట్టలేకపోయిన ఆ తల్లి అతనిని చెరువులో ఉన్న వెంకూస అనే సద్గురువుకు అప్పగించింది. ఆ సద్గురువు ఆశ్రమంలో పన్నెండు సంవత్సరాల పాటు ఉన్నాడు ఆ బాలుడు. ఆ పన్నెండేళ్లలోనూ గురు శిష్యుల మధ్య విడదీయరాని అనుబంధం ఏర్పడిపోయింది. శరీరాలు వేరుగాని వారి ఆత్మలు ఒక్కటే అయిపోయాయి. అయినప్పటికీ సుమారు పదహారు సంవత్సరాల వయసులో అనగా క్రీస్తు శకం పద్దెనిమిది వందల యాభై ఒకటిలో సద్గురు ఆశ్రమాన్ని విడిచి దేశాటనం చేస్తూ షిరిడీ గ్రామం చేరుకున్నాడు. రెండు నెలల పాటు షిరిడీలో గడిపిన అనంతరం దేశాటనం చేస్తూ ఎటో వెళ్ళిపోయారు. మళ్ళీ చాంద్బాయ్ పాటిల్ బంధువుల పెళ్లి నిమిత్తమై ఆ పెళ్లివారితో కలిసి షిరిడీ చేరడం, తర్వాత పంతొమ్మిది వందల పద్దెనిమిదిన విజయదశమి నాడు సమాధి చెందే పర్యంతం దాదాపు సంవత్సరాల పాటు ఆయన షిరిడీలోనే ఉండిపోయాడు. ఇది అసలు కథ. శ్రీ పుట్టపర్తి సాయిబాబాచే చెప్పబడిన సద్గురు సాయినాథు వారి జన్మగాథ శ్రీ సత్యసాయి యోగశక్తికి దివ్య దృష్టికి ప్రతీకగా భావించాలి. ఈ గురువారం నాడు సాయిబాబా జనన కథనం గురించి తెలుసుకున్నాము. మరి ఈ కథ తెలియని వారందరికీ తెలిసేలాగా షేర్ చేయండి, లైక్ చేయండి. మళ్ళీ రేపు ఇంకొక మంచి కథతోటి మీ ముందుంటాను. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.